Hello friends, welcome back to our channel. అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్యను తగ్గించుకునేందుకు కెనడాలో జస్టిన్ ట్రూడో ప్రభుత్వం ప్రయత్నాలను ముమ్మరం చేసింది. తక్కువ వేతన విభాగాల్లో తాత్కాలికంగా నియమించుకునే విదేశీ వర్కర్ల వాటాను తగ్గించుకుంటామని ప్రధాని జస్టిన్ ట్రూడో చేసిన ప్రకటనతో కలకలం రేగింది. ఈ నిర్ణయం 70,000 మంది విదేశీ విద్యార్థులను ప్రభావితం చేయనుండగా వీరిలో పెద్ద సంఖ్యలో భారతీయ విద్యార్థులు ఉన్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఏం జరుగుతుందోనని ఆందోళనకు గురవుతున్న విదేశీ విద్యార్థులు నిరసనలకు దిగారు. ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్తో పాటు అంటారియో, మనితోబా, బ్రిటిష్ కొలంబియాల్లో ర్యాలీలు చేపట్టారు. విదేశీ వర్కర్ల సంఖ్యను తగ్గించుకునే ప్రయత్నాల్లో ఉన్న కెనడా అందుకోసం అనేక మార్గాలను అన్వేషిస్తోంది. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో ఇదే అంశంపై ట్రూడో సర్కార్ చర్చించింది. ఇందులో భాగంగా విదేశీ వర్కర్ల విధానంలో మార్పులు చేసింది. ఇవి సెప్టెంబర్ 26 నుంచి అమల్లోకి రానున్నాయి. అయితే ఇందులో నిర్మాణ, ఆరోగ్య, ఆహార భద్రత రంగాల్లో పనిచేసే వారికి మినహాయింపు ఉంటుందని కెనడా ప్రధాని పేర్కొన్నారు. కెనడియన్లో ఉద్యోగంతో పాటు విదేశీ తాత్కాలిక వర్కర్ల సంఖ్య గణనీయంగా పెరగడంపై ట్రూడో ఆందోళన వ్యక్తం చేశారు. తక్కువ వేతనానికి పనిచేసే విదేశీ కార్మికులపై ఆధారపడడం కంటే శిక్షణ, సాంకేతికతపై కెనడా వ్యాపార సంస్థలు పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. అంతేకాకుండా శాశ్వత నివాసితుల అనుమతుల్లోనూ గణనీయమైన మార్పులపై కూడా క్యాబినెట్లో చర్చిస్తున్నట్లు చెప్పారు. కొత్త విధానం శాశ్వత నివాస దరఖాస్తుల సంఖ్యను 25% మేర తగ్గించడంతో పాటు స్టడీ పర్మిట్లను పరిమితం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పరిణామాల నేపథ్యంలో భారతీయ విద్యార్థులు ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్ ప్రావిన్స్ల అసెంబ్లీ ముందు ఆందోళనకు దిగారు. ఒంటారియో, మనిటోబా, బ్రిటిష్ కొలంబియాలోనూ ఇటువంటి నిరసనలు కొనసాగాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి వేగవంతంగా పెరుగుదలను నమోదైన నేపథ్యంలో ఈ మార్పులు తీసుకొచ్చింది. ఫెడరల్ డేటా ప్రకారం కెనడాలో గత సంవత్సరం జనాభా పెరుగుదలలో దాదాపు 97% మంది ఇమిగ్రేషన్ ద్వారా వచ్చిన వాళ్ళు. స్టూడెంట్ అడ్వకేసీ గ్రూప్ నౌజవాన్ సపోర్ట్ విభాగానికి చెందిన ప్రతినిధులు గ్రాడ్యుయేట్ల వర్క్ పర్మిట్ల గడువు ఈ ఏడాది చివరిలో ముగిసే సమయానికి బహిష్కరణకు గురయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు. బహిష్కరణ ముప్పు ఎదుర్కొంటున్న భారతీయ విద్యార్థి మెహక్దీప్ సింగ్ మాట్లాడుతూ, నా జీవితంలో అత్యంత కీలకమైన 6 ఏళ్లు నేను కెనడాకు రావడానికి చాలా రిస్కులు తీసుకున్నానని చెప్పారు. ఇలాంటి బాధితులు చాలా మంది అక్కడ ఉన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.